కాంగ్రెస్ 20 నెలల పాలన ఆనాటి పాత రోజులను తీసుకొచ్చిందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా రైతులు యూరియా కోసం లైన్లలో నిలబడే పరిస్థితి తెచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. BRS నేతలతో కలిసి తెలంగాణ భవన్లో మువ్వన్నెల జెండాను KTR ఎగరవేశారు. రాష్ట్రంలో కిరాయి పాలన వచ్చిందని, ప్రతి చిన్న పనికి ఢిల్లీ వైపు చూడాల్సిన దుస్థితి ఉందని విమర్శించారు.
20 నెలల కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉంటే మాత్రం బాధ కలుగుతా ఉంది. ఇవాళ రైతును రాజు చేయాలనే కేసీఆర్ గారి తపన ఎక్కడో పోయింది. ఇవాళ రైతు, ఈ రోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటాం, కానీ ఇవాళ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా రైతులు యూరియా కోసం ఇవాళ చాంతాడంత లైన్లు కట్టి ఏ ఊరి కా ఊర్లు ఈరోజు సింగిల్ విండోల కాడ, ఎరువుల దుకాణాల కాడ లైన్లు కట్టి ఆ లైన్లలో చెప్పులు పెట్టి మళ్ళీ ఒకసారి ఆనాటి పాత రోజులు కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నది. దానికంటే కూడా బాధాకరం ఏమంటే, ఏ పరాయి పెత్తనం వద్దని మనం పోరాడి తెలంగాణను సాధించుకున్నామో ఈరోజు పూర్తి భిన్నంగా దానికి పరాయి వాళ్ళ పాలన పోయింది, ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది అనే విధంగా ఢిల్లీ పార్టీల పెత్తనం మళ్ళీ ఒక్కసారి తెలంగాణ మీద నడుస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి 51 సార్లు ఇప్పటికి ఢిల్లీ పోయి వచ్చారు కేవలం 20 నెలల్లో. అట్లాగే ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి.